Mallanna ప్రతిరోజు చెప్తున్నాడు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఏ ఎట్లా ఎట్లా మన ఉద్యోగాలు కొట్టుకపోతున్నారు, మనం నోటికాడ బుక్కను కొట్టుకపోతా ఉన్నారు అని క్లియర్గా చెప్తా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. అయితే కరీంనగర్ జిల్లాకు సంబంధించి మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కరీంనగర్లో నిజంగా పెద్ద ఎత్తున ఒక బంద్ కార్యక్రమం చేపట్టారు. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు అందరూ కలిసి ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమం లాగా, అంటే తెలంగాణ ఉద్యమాన్ని పొందిన మరొక ఉద్యమం కరీంనగర్లో నడుస్తూ ఉన్నది. కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇక్కడ కీలకంగా మనం కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అఖిల్ భాష లైవ్లో ఉన్నాం.
హలో
ఈ కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున ఒక ఉద్యమం జరుగుతూ ఉన్నది. దీని దీన్ని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలు ఎట్లా ఎట్లా చూస్తూ ఉన్నారు? నిజంగా ఈ ఉద్యమాన్ని ఏ విధంగా చూడొచ్చు?
హండ్రెడ్ టీఆర్పీ పార్టీ ఏదైతే ఉందో కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ జిల్లాలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన బంద్కు మద్దతు పిలుపు మేరకు కరీంనగర్ జిల్లాలో భారీ ఎత్తున ర్యాలీలు కానీ, అదేవిధంగా దిష్టి బొమ్మల దహనం కానీ, బీసీల ద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దిష్టి బొమ్మల దహనం కానీ, అదేవిధంగా ర్యాలీలు కానీ, రోడ్డు బంద్ రోడ్డు బంద్ కార్యక్రమాలు కానీ, ఆ వ్యాపారాలు ప్లస్ అదేవిధంగా విద్యా సంస్థలు బంద్లు బంద్లు కానీ చాలా మంది ప్రజలు ఆ అనూహ్యంగా వాళ్ళు అసలు స్వచ్ఛందంగా పాల్గొన్న కార్యక్రమాలు మనం చూసినాం ఈరోజు. సో ఏది ఏమైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఒక మోచేయి మీద ఆ వెన్నను పెట్టి మరి ఆ మన నాలుకతోటి నాకు మన అన్నట్టుగా చూపించింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజలు బుద్ధి చెప్తారని మాత్రం నేను తెలియజేస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడున్న బీసీ బంద్కు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది, బీఎస్పీ ఇచ్చింది, బీజేపీ ఇచ్చింది, సో దీంతో పాటు బీఆర్ఎస్ కూడా ఇచ్చింది. సో పుట్టం గారి మాధవరెడ్డి తప్ప తెలంగాణ రాష్ట్రంలో బీసీ బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ ఎవరు అడ్డుకుంటలేరా? ఒకవేళ అడ్డుకో అడ్డుకోకపోతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంట్ లో బిల్లు పాస్ చేయొచ్చు కదా. ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆ ఏదైతే ఉందో మరి ఆ పార్టీ ఒకవేళ అడ్డుకోకుంటే మరి తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ చేయొచ్చు కదా.
అవును.
సో ఈ రాష్ట్రానికి సంబంధించిన పార్టీ ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి, సో ఈ రెడ్డి ఏం చేస్తున్నావు అంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించుకుంటూ మళ్ళా తన రెడ్డిని కోర్టుకు పంపించి రిజర్వేషన్ ఆపడం జరిగింది. సో నాలుగు కోట్ల యాభై నాలుగు దాదాపు నాలుగున్నర కోట్ల ప్రజలను హ్యాండిల్ చేసిన రేవంత్ రెడ్డి ఒక రెడ్డిని కే రేవ హ్యాండిల్ చేయలేకపోతున్నా తెలంగాణ రాష్ట్రంలో నేను అడుగుతున్నా.
అవును.
సో ఏది ఏమైనా ఇక్కడున్న అగ్రవర్ణాలను తరిమి కొట్టేంత వరకు తొంభై ఆరు శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు నాలుగు శాతం ఉన్న అగ్రవర్గ కుటుంబాలను కులాలను తరిమి కొట్టేంత వరకు ఈ ఉద్యమం చేస్తారు. బీసీ రాజ్యాధికారాన్ని సాధిస్తారు, బహుజన ముఖ్యమంత్రిని బీసీ ముఖ్యమంత్రిని చేసుకుంటారని చెప్పేసి మాత్రం తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున నేను తెలియజేస్తా ఉన్నా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు.
Right, okay, thank you Akhil Prasad.
Right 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 నమస్తే.
ఇది తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ఎప్పుడు లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు నిజంగా రోడ్లపైకి వచ్చి స్వచ్ఛందంగా ధర్నా చేస్తున్న కార్యక్రమం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ మీ పోయే కాలం దగ్గర పడ్డది. అగ్రకులాలు ఎవరైతే ఉంటారో ఈ పార్టీలకు తొత్తులుగా వ్యవహరిస్తూ నిజంగానే ఈ మోచేతి మీద బెల్లం పెట్టి నాకిచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది ఎప్పటికున్నా మీకు ప్రమాదం అవుతుంది. మా బీసీ ప్రజలు మేల్కొన్న రోజు నైంటీ టూ పర్సెంట్ ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మేల్కొన్న రోజు మీ మీకు ఎవరైతే మీ మా గడప కాడికి వస్తావు కదా, అప్పుడు మిమ్మల్ని తన్ని తరిమి కొట్టే రోజు వస్తుంది. మీ మా ఓట మా ఓటు కోసం మా ఓటు కోసం వచ్చి ఓట్లు వేయించుకున్న తర్వాత మా బిడ్డల భవిష్యత్తు నాశనం చేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఇది జరుగుతూ ఉన్నది. దీన్ని బీసీ ప్రజలు ఇప్పటికే మేల్కొన్నారు. చూద్దాం తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతా ఉన్నది అనేది చూసుకునే ప్రయత్నం చేద్దాం.